వారంతా కూటికి లేని కుబేరులు. అదేంటి, తినడానికి తిండి కూడా లేని వారు కుబేరులు ఎలా అవుతారు అని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. మీరు ఏదైనా బ్యాంకు దగ్గర నుంచి రుణాలు పొందాలనుకుంటున్నారా? రుణాలు పొందడం కోసం మీ డాక్యుమెంట్స్ని ఎవరికైనా ఇస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త, ఈ వీడియో కూడా మీకోసమే. మీకేదైనా రుణాలు కావాలని మీరు బ్యాంకుల దగ్గర ఎవరినైనా సంప్రదించి వారికి మీ డాక్యుమెంట్స్ కనుక ఇస్తే తస్మాత్ జాగ్రత్త. వారు మీ పేరిట నకిలీ సంస్థలను ఏర్పాటు చేసి మీ పేరిట రుణాలు తీసుకొని ఆ రుణాలను ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి ఘటనలు ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో వెలుగు చూశాయి. ఈ వెలుగు చూసినటువంటి ఘటనల ప్రకారంగా అసలు ఏం జరిగిందనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కూటికి లేని కుబేరులు, సామాన్యుల పేరిట బోగస్ కంపెనీలు. అతను ఒక ఆటో డ్రైవర్, బ్యాంకు రుణం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మిత్రుడి సూచనతో ఏజెంట్ని సంప్రదించాడు. అతడి భరోసాతో ఆధార్ కార్డ్, పాన్ కార్డులను నకళ్ళు చేతికిచ్చాడు. అలాగే కొద్ది రోజులకి సిబిల్ స్కోర్ తక్కువగా ఉందని మరోసారి చూద్దామంటూ ఏజెంట్ సూచనతో ప్రయత్నం ఆ ఆటో డ్రైవర్ విరమించుకున్నాడు. ఇటీవల జిఎస్టీ అధికారులు వచ్చి అతడి పేరిట వంద కోట్ల వ్యాపార లావాదేవీలు జరిగాయని నోటీసులు చేతికివ్వడంతో ఆ ఆటో డ్రైవర్ ఉలిక్కిపడ్డాడు. పిల్లలకు ఫీజులు కట్టడమే కష్టమని బాధపడుతుంటే ఎంత డబ్బు తనకెలా వస్తుందంటూ ఆ జిఎస్టీ అధికారులతో ఆటో డ్రైవర్ మొరపెట్టుకున్నాడు. చిరు వ్యాపారులు, ఉద్యోగులు, ఆటో డ్రైవర్లు, అడ్డా కూలీలు వారికి తెలియకుండానే కుబేరులుగా రికార్డుల్లోకి ఎక్కుతూ ఉన్నారు. నిజంగా ఈ మధ్యకాలంలో విడుదలైనటువంటి కుబేరా సినిమా, ఆ కుబేరా సినిమాలో చూసుకున్నట్లయితే ధనుష్ దాంట్లో బిచ్చగాడి పాత్రలో ఆయన నటించాడు. అయితే బిచ్చగాడిగా ఉన్నటువంటి ధనుష్కు ఆయనకు తెలియకుండానే ఆయన అకౌంట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. ఎలా అంటే అతని ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అతని డీటెయిల్స్, అతని వేలి ముద్రలు ఇవన్నీ తీసుకుంటారు. అతని పేరు మీదట నకిలీ అంటే బోగస్ కంపెనీని సృష్టిస్తారు. ఆ కంపెనీ పేరుతో రుణాలు తీసుకోవడం, లేదంటే ఇతర కంపెనీల నుంచి ఆ కంపెనీల్లోకి లావాలే లావాదేవీలు చేసుకోవడం, ఇవన్నీ మనం నిజంగా కుబేరా సినిమాలో క్లుప్తంగా చూసాం. అటువంటి ఘటనలే ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఎవరైనా సరే మీకు రుణాలు అవసరమైతే మీరు ఖచ్చితంగా బ్యాంకుని, బ్యాంకులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని, అది కూడా దాంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిని ధృవీకరించిన తర్వాతే వారి దగ్గరికి వెళ్ళి మీరు ఈ లోనుకు సంబంధించినటువంటి ప్రాసెస్ వివరాలను తెలుసుకుంటే తప్పులేదు. కానీ మీరు ఏజెంట్ ద్వారా రుణాలు పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పప్పులో కాలేసినట్లే. ఈ ఆటో డ్రైవర్కి జరిగినటువంటి అంటే అటువంటి ఘటనలే మీ జీవితంలో కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. చిరు వ్యాపారులు, ఉద్యోగులు, ఆటో డ్రైవర్లు, అడ్డా కూలీలు వారికి తెలియకుండానే కుబేరులుగా రికార్డుల్లోకి ఎక్కుతూ ఉన్నారు. వారి పేరిట ఉన్నటువంటి కంపెనీల్లో కోట్ల టర్నోవర్ జరుగుతూ ఉంది. జిఎస్టీ నుంచి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ పొందుతూ ఉన్నారు. జిఎస్టీ అధికారులు వచ్చి చెప్పేంత వరకు తాము మోసిపో అంటే తాము మోసపోయినట్లుగా గ్రహించలేకపోతున్నట్లుగా ఆ సామాన్యులు తెలుపుతూ ఉన్నారు. నోటీసులకు సమాధానం చెప్పాలో లేదో తెలియక న్యాయవాదులు పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మాయగాళ్ళు కొత్త ఎత్తులతో సామాన్యులను మోసగిస్తూ ఉన్నారు. నిజంగా ఈ రోజుల్లో అత్యాధునిక టెక్నాలజీ వచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని మిస్లీడ్ చేస్తూ చాలామంది కేటుగాళ్ళు సామాన్యులను మోసగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి వ్యాపార లావాదేవీలు వారి పేరిట నిర్వహిస్తూ ఉన్నారు. పన్నులు ఎగ్గొట్టేందుకు పావులుగా వారిని వాడుకుంటూ ఉన్నారు. గ్రేటర్లో ఈ ఏడాది పన్నెండు నుంచి పదిహేను వరకు కేసులు ఇలాంటి కేసులే నమోదయ్యాయి. అసలు సూత్రధారులు ఎక్కడ అనేది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. సికింద్రాబాద్కి చెందినటువంటి వ్యాపారి కోట్ల మేర పన్ను ఎగవేసినట్లు గుర్తించారు. మరో ట్రేడింగ్ కంపెనీ ఏపీ మహారాష్ట్రలోని వ్యాపారులకు ముడి ఇనుము సరఫరా చేసినట్లుగా లెక్కల్లో చూపి నకిలీ ఇన్వాయిస్లతో ముప్పై మూడు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ క్రెడిట్ సబ్సిడీ పొందినట్లుగా నిర్ధారించారు. సో అసలు సంబంధమే లేనటువంటి కొంతమంది సామాన్యులు, అడ్డగుట్టి కూలీలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారంతో, అలాగే ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారంతో, చిరు వ్యాపారులకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి కేటుగాళ్ళు భోగి అంటే బోగస్ కంపెనీలను సృష్టించి ఆ బోగస్ కంపెనీల ద్వారా రుణాలను తీసుకొని ఆ తర్వాత ఆ కంపెనీలని ఎత్తేసేటువంటి పరిస్థితి ఉంది. అసలు మీకు తెలియకుండానే మీ పేరు మీద కొన్ని కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నట్లుగా పోలీసులు గుర్తిస్తున్నారంటే మీరు నిజంగా రుణాలు తీసుకునేటువంటి అంశంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద మీరు ఆలోచించాలి. టీ కొట్టు నిర్వాహకులు, ఆటో డ్రైవర్లు, కూలీలు, చిరు వ్యాపారులకు బ్యాంకు రుణాలు స్వచ్ఛంద సంస్థల నుంచి ఆర్థిక సాయం అందేందుకు సహకరిస్తామంటూ కూడా ఆధార్, పాన్, ఓటర్ కార్డ్, గుర్తింపు కార్డులను కొంతమంది సేకరిస్తూ ఉన్నారు. వాటి ఆధారంగా బోగస్ కంపెనీల పేరిట జిఎస్టీ రిజిస్ట్రేషన్లు చేయిస్తూ ఉన్నారు. టిన్ నెంబర్లను ఉపయోగించి వ్యాపార లావాదేవీలు నిర్వహించినట్లుగా నకిలీ పత్రాలు వారు సృష్టిస్తూ ఉన్నారు. వాటిని అడ్డు పెట్టుకొని ఇన్పుట్ ట్యాక్స్ సబ్సిడీ పొందుతూ ఉన్నారు. కేవలం ఆధార్ గుర్తింపు కార్డుతో జిఎస్టీ టిన్ నెంబర్ పొందేటువంటి అవకాశాన్ని మాయగాళ్ళు తెలివిగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలంటూ కూడా పోలీసులు మిమ్మల్ని అయితే సూచిస్తూ ఉన్నారు. నిజంగా మీరు గనక రుణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే నేరుగా బ్యాంకు ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి మీరు రుణాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోండి. కానీ మీరు ఏజెంట్ ద్వారా రుణాలు పొందాలనుకొని వారికి మీ వ్యక్తిగత సమాచారాన్ని లేదా మీ ఐడెంటిటీ కార్డ్స్ని, అంటే ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, ఓటర్ కార్డు కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, ఇలాంటివి మీరు వారికి ఇచ్చారా, మీ పేరిట వారు బోగస్ కంపెనీలను సృష్టించి రుణాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ రుణాలు కనుక ఎగ్గొడితే మీరు కట్టాల్సినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. కాబట్టి రుణాలు తీసుకునేటువంటి విషయంలో తస్మాత్ జాగ్రత్త.